Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. విహారీ ఇంట వడిబియ్యం వేడుక చాలా చక్కగా అంగరంగ వైభవంగా పూర్తవుతుంది. లక్ష్మీ చేతులతో వడిబియ్యం పోయించుకున్న వసుధ చారుకేశ చాలా సంతోషపడతారు. ఇంతలో అంబిక సుభాష్కి ఫోన్ చేస్తుంది. చెప్పంబిక, ఏంటి విషయం అనగానే సిద్ధార్థ తనకి బెదిరించిన విషయం అంతా చెప్తూ ఉంటుంది అంబిక. నువ్వు అర్జెంటుగా సహస్రకి ఫోన్ చేసి 20 లక్షల రూపాయలు తీసుకురమ్మని చెప్పు అని అంటారు. సరే లైన్లో ఉండు అని చెప్పి సహస్రకి ఫోన్ చేస్తారు సుభాష్. ఏంటి సహస్ర చాలా కూల్గా ఉన్నావు అంటే వీడియోలు డిలీట్ అయిపోయాయని చాలా హ్యాపీగా ఉన్నట్టున్నావు, మరి డాక్టర్ విషయం మర్చిపోయావా అని అంటారు సుభాష్. ఎవరు నువ్వు, కావాలని ఎందుకు నాకు బ్లాక్మెయిల్ చేస్తున్నావు, నేనే వీడియోలు డిలీట్ చేశాను అని అంటుంది సహస్ర. నువ్వు ఏ వీడియోలు డిలీట్ చేసావో నాకు తెలుసు, నువ్వు చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నావు, నీ అసలైన గుట్టు నా దగ్గర ఉంది, ఖచ్చితంగా విహారికి నేను డాక్టర్ నువ్వు ఆడిన నాటకం వీడియోతో సహా చూపిస్తాను అని అంటారు. నీకేం కావాలో చెప్పు అని అంటుంది. 20 లక్షల డబ్బులు కావాలి, మీ ఇంటి ముందే కారులో ఉన్నాను, నాకు తీసుకొచ్చి ఇవ్వు, ఒక గంట టైం ఇస్తాను అని అంటారు. సరే అని చెప్పి సహస్ర టెన్షన్ పడుతూ హాల్లోకి వస్తుంది. సహస్ర, ఎందుకు టెన్షన్ పడతావు, మా తరపు సారే చీర నీకు పెట్టాలి కదా, నువ్వు విహారి కూర్చోండి, మా నాన్న నేను వసుధ అలాగే చారుకేశ నీకు సారే చీర ఒళ్ళో పెడతాము, విహారి నువ్వు కూడా కూర్చో అని అంటారు పద్మాక్షి. విహారి అలాగే సహస్ర పక్క పక్కనే కూర్చుంటారు. కనక మహాలక్ష్మికి మనసులో బాధ అనిపిస్తుంది. తన తల్లిదండ్రులు గుర్తుకొస్తారు. సహస్రకి సారే చీర ఇస్తున్న తమ అమ్మా నాన్ననే ఊహించుకుంటూ విహారీ తను కూర్చొని తీసుకున్నట్టు కలగంటుంది లక్ష్మి. లేదు, సహస్రమ్మే విహారీ గారికి భార్య కావాలి, వీళ్ళ కుటుంబ పరిస్థితి అంతా తెలుసుకొని ఇంకా నేను ఇలా తప్పుగా ఆలోచించకూడదు. యమునమ్మ నాపై కోపంగా ఉంది, ఆవిడ కోపాన్ని నేను తగ్గించాలి. అలాగే సహస్రమ్మ ఈ ఇంటికి అసలైన కోడలు అయ్యి అలాగే ఆ ఇంటి వారసత్వం నిలబెట్టాలి అని చెప్పి మనసులో అనుకుంటూ అక్కడి నుండి బయటికి వస్తూ ఉంటుంది లక్ష్మి. ఇక అంబిక మాత్రం అమ్మయ్య నేను సేఫ్, ఇప్పుడు సహస్రలో టెన్షన్ మొదలైంది, 20 లక్షల రూపాయలు సుభాష్కి ఇవ్వాలి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. సహస్ర మాత్రం ఈ సారే చీర కార్యక్రమం త్వరగా అయిపోతే బాగుండు, అసలు వాడు నాకు ఇక్కడ గంట టైమే ఇచ్చాడు అని చెప్పి గబగబా పాపం వాళ్ళందరూ సారె వడిలో పెడుతున్నా టెన్షన్ పడుతూ ఉంటుంది సహస్ర. లోపలే అంబిక నవ్వుకుంటూ ఉంటుంది. కార్యక్రమం పూర్తవగానే ఒక్కసారిగా పైకి లేస్తుంది. ఏ లక్ష్మి, ఇక్కడంతా నీట్గా క్లీన్గా చెయ్యి, అన్ని పనులు అయిపోయాయి, నువ్వేమో లోపలికెళ్ళి ఏదో ఆలోచిస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది పద్మాక్షి. సరేనమ్మా అనగానే, అమ్మా దీన్నెవరు నమ్ముతారు, నేను వడిబియ్యం పోసాను కాబట్టి ఈరోజు ఇదంతా నేనే క్లీన్ చేస్తాను అని అంటుంది సహస్ర.
యమునకి ఆశ్చర్యంగా అనిపిస్తుంది. నిజంగా ఈ పనులన్నీ ఇంటి కోడలే చేయాలి, పాపం సహస్ర నా ఇంటి కోడలుగా అన్నీ చేస్తుంది అని అనుకుంటారు. ఇక సహస్ర నేను ఇవన్నీ క్లీన్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఈ డబ్బులు తీసుకోవాలి, ఆ లక్ష్మి ఖచ్చితంగా మా అత్తయ్యకి ఇచ్చేస్తుంది, మా అమ్మకి అలాగే మా పిన్ని డబ్బులే కదా, నేను తీసుకొని వాడి ముఖాన్ని కొట్టాలి అని చెప్పి సహస్ర ఇక అదంతా క్లీన్ చేస్తున్నట్టు యాక్టింగ్ చేస్తూ అక్కడ పసుపు కుంకుమల కింద ఆడపడుచులకి ఇచ్చిన 10 లక్షలు 10 లక్షలు కొట్టేస్తుంది సహస్ర. అమ్మయ్య నా ప్రాబ్లం తీరిపోయింది అని చెప్పి అంబిక అనుకుంటుంది. ఇక సహస్ర పరుగు పరుగున బయటికి వస్తుంది. ఇక బయటికి రాగానే బుట్టలతో ఎవరైనా చూస్తారేమోనని అవి ఒక బ్యాగ్లో పెట్టుకుని బుట్టల్ని అక్కడ పడేస్తుంది సహస్ర. అలా ఆ బుట్టల్ని పడేగానే కరెక్ట్గా అటువైపే వస్తుంది లక్ష్మి. ఎందుకు సహస్రమ్మ ఈ డబ్బు గల బుట్టల్ని పడేసింది అంటే డబ్బుని జాగ్రత్తగా దాచుకుందా, అలాగే వాళ్ళ అమ్మగారి డబ్బులు తన డబ్బులే కదా అందుకే అనుకుంటా అని చెప్పి లోపల ఆనందపడుతూ పోనీలే డబ్బు కోసం ఒక్కొక్కసారి ఇలా ఆడపడుచుల్లా ఆశపడుతూ ఉంటారు, ఆ సరదానే వేరు అని అనుకుంటుంది లక్ష్మి. ఇక సహస్ర టెన్షన్ పడుతూ బయటికి రాగానే ఎదురుగా కార్లో ఇక మాస్క్ వేసుకుని సుభాష్ కనిపిస్తారు. ఇక డబ్బులు ఇస్తూ ఎందుకు ఎందుకు నన్ను బెదిరిస్తున్నావు, ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ అనగానే, అయ్యో నేను ఇలా బెదిరిస్తూనే ఉంటే కదా నాకు డబ్బులు వచ్చేది, తప్పు చేశావు తప్పించుకోలేవు అని అంటారు సుభాష్. చూడు ఇంకొకసారి ఇలా చేస్తే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని అంటుంది సహస్ర. ఇవ్వు, నాకేం ప్రాబ్లం లేదు, నేను స్టేషన్లో ఉండి 2 నెలల తర్వాత బెయిల్ పైన వస్తాను, కానీ జీవితాంతం విహారికి మోసం చేశాను అని చెప్పి నిన్ను బయటికి గెంటేస్తారు, అది నీ పరిస్థితి. సరే సహస్ర, నేను ఎప్పుడు ఎలా డబ్బులు అడుగుతానో నాకు తెలీదు, వస్తా అని చెప్పి ఇక వెళ్తూ ఉంటే లక్ష్మి చూసేస్తుంది. వీడే కదా, వీడే ఆ రోజు మాస్క్ వేసుకుని విహారీ గారికి నా నుండి తప్పించుకున్నాడు, ఖచ్చితంగా వీడే ఆ 100 కోట్ల స్కామ్ వెనకాల ఉన్నది అని చెప్పి పరుగు పరుగున వస్తూ ఉంటే సహస్ర లక్ష్మిని చూస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక లక్ష్మి సహస్ర దగ్గరికి వస్తుంది. ఎందుకమ్మా, ఎందుకు విహారీ గారిని ఇంత అన్యాయం చేశారు అని అంటుంది. ఏ నేనేం అన్యాయం చేశాను, నా ఫ్రెండు డబ్బులు అవసరమైతే ఇచ్చాను, తన మనిషిని పంపించింది అనగానే, ఆపండమ్మా, అతను మీ ఫ్రెండ్ కాదు, 100 కోట్ల స్కామ్లో అతను హస్తం ఉంది, అలాగే 70 కోట్లు రికవరీ చేసిన రోజు వాడిని మాస్క్లో చూశాము, వాడి మాస్క్ తీసేలోపు వాడు పరిగెత్తాడు. చెప్పండమ్మా చెప్పండి, ఏం తప్పు చేశారు, నా వేలిముద్రల్ని మీరే మీరే నొక్కేసి ఏదో ఫ్రాడ్ చేశారు కదా, ఎందుకమ్మా నా మీద అంత కోపం అని అంటుంది.
చూడు, నీకేం నిజం తెలిసిందో నాకు తెలీదు. కావాలంటే ఎవరికైనా ఆధారాలతో సహా సహస్రే తప్పు చేసిందని నిరూపించు. అప్పుడు ఇంట్లో నీ పరిస్థితి ఏంటి అన్నది నీకే అర్థమవుతుంది. చూడు, నా విషయంలో నువ్వు వేలు పెట్టద్దు. నేను మా అమ్మ వాళ్ళు ఇచ్చిన డబ్బులు నా ఫ్రెండ్కి అవసరమైతే ఇచ్చాను. అక్కడి దాకే తెలుసుకో, ఇంకా ఎక్కువ తెలుసుకోవద్దు అనగానే సహస్రమ్మ తప్పు చేస్తున్నారు, ఇలాంటి తప్పులన్నీ విహారీ గారికి తెలిస్తే అనగానే, ఏ బావతో నాకు విడాకులిప్పిస్తావా? చెప్పవే చెప్పు. నువ్వు అలాగే చేస్తావు, ఎందుకంటే ఈ ఇంట్లో అందరూ నిన్ను చీకొట్టినా గుంటనక్కలా చేరావు కదా. నా బావని అలాగే నా కంపెనీని ఈ ఇంటిని సొంతం చేసుకోవాలనుకుంటున్నావు కదా. చెప్తా నీ పని, మా అత్తయ్య దగ్గర నిన్ను ఏం చేయాలో అదే చేస్తాను అని చెప్పి వెళ్ళిపోతుంది. ఎందుకు ఈ సహస్రమ్మ ఎందుకు ఇలా మాట్లాడుతుంది? 100 కోట్ల స్కామ్లో తన హస్తం ఉంది. అది ఎవరి కోసం? విహారీ బాబు పతనం కోసం. ఇలా విహారీ నా బావా బావా అంటూనే నా మీద కోపంతో ఇదంతా సహస్రమ్మ చేస్తున్నారా? ఇప్పుడు యమునమ్మ సహస్రమ్మ గురించి తెలుసుకుంటే ఎంత బాధపడతారు? అసలు వీళ్ళకి బుద్ధి ఎలా వస్తుంది? ఇంట్లో ఉంటూనే ఇంట్లో వాళ్ళకి అన్యాయం చేస్తారా? దేనికోసం? ఆ అంబికమ్మ అంతే, ఈ సహస్రమ్మ కూడా తనతో పాటు చేతులు కలిపింది అని చెప్పి ఇక మనసులో అనుకుంటూ బాధపడుతూ లోపలికొస్తుంది. లక్ష్మి, ఏంటి ఆలోచిస్తున్నావు? ఈరోజు వడిబియ్య కార్యక్రమం చాలా చక్కగా పూర్తయింది. కానీ నీ గురించి ఆలోచిస్తున్నాను. ఆ సహస్ర చేయవలసిన పనులన్నీ నువ్వు చేయాలి కదా లక్ష్మి. నీ మనసు ఎంత గాయపడిందో నాకు తెలుసు అని అంటారు. విహారి గారు, నేను ఆ విషయంలో బాధపడటం లేదు. ఎందుకంటే మీ కుటుంబం మధ్యలో నేను అనుకోకుండా వచ్చాను, అంతేగాని దానికోసం కాదు, వేరే విషయం ఉంది అనగానే, చెప్పు లక్ష్మి, దేనికోసం అని అంటారు. ఇప్పుడు విహారీ బాబుకి సహస్రమ్మ గురించి నిజం తెలిస్తే ఖచ్చితంగా అందరి ముందు సహస్రమ్మని బయట పెడతారు. అప్పుడు పద్మాక్షమ్మ అస్సలు నమ్మదు. మళ్ళీ ఈ కుటుంబంలో గొడవలు మొదలవుతాయి. అసలే యమునమ్మ ఆరోగ్యం బాగోలేదు. అయ్యో విహారీ గారు, వీలు చూసుకుని మీకు తర్వాత చెప్తాను. అలాగే మనం 70 కోట్లు అలాగే 30 కోట్లు రికవరీ అయ్యాయి కదా, రేపు బోనస్ మీరే ఇవ్వండి అనగానే, అయ్యో లక్ష్మి నువ్వు రావా, 100 కోట్లు స్కామ్లో మనం మన డబ్బుల్ని తిరిగి తెచ్చుకున్నాము. వీక్రాఫ్ట్ ప్రాజెక్టుకి ప్రభుత్వం వారు 100 కోట్లు ఫండ్స్ ఇస్తే 100 కోట్లు బోనస్ ఇస్తామన్నాం కదా, నీ చేతుల మీదే ఇవ్వాలి, రేపు ఆఫీస్కి వెళ్దాంలే అని చెప్పి అంటారు విహారీ. ఇక సహస్ర యమునమ్మ దగ్గరికి వస్తుంది. అమ్మ సహస్ర, ఏమైంది అనగానే, అత్తయ్య మీ కాళ్ళకి నేను నమస్కారం చేసుకోలేదు, ఎందుకంటే అమ్మ నాన్న దీవెనలు తీసుకున్నాను, పంతులు గారు దీవెనలు తీసుకున్నాను, కానీ మీరు మా అత్తగారు నన్ను అమ్మకంటే ఎక్కువగా చూసుకుంటున్నారు, కానీ మీ దీవెన తీసుకుంటున్నాను, అలాగే నా మనసులో బాధ మీకు అర్థమవటం లేదా అని అంటుంది. దేనికోసం అమ్మ సహస్ర, ఈరోజు పద్మాక్షి వసుధ అందరూ సంతోషంగా ఉన్నారు, నువ్వు కూడా సంతోషంగా మీ అమ్మకి నీ చేతులతోనే వడిబియ్యం పోసావు కదా, ఎంతమందికి అదృష్టం ఉంటుంది, పుట్టింటి వాళ్లతోనే మళ్ళీ తన కూతురుతో వడిబియ్యం పోయించుకునే హక్కు అని అంటుంది. అదంతా నాకు చాలా సంతోషం అనిపించింది. కానీ ఆ లక్ష్మీనే రేపటి నుండి ఆఫీస్కి వచ్చి బోనస్ తన చేత్తోనే ఇస్తానని మాట్లాడుతుంది అనగానే, అవునా, ఆఫీస్కి తను ఇంక రాదు అని అంటుంది. అలా అని మీరనుకుంటున్నారు అత్తయ్య, కానీ ఆఫీస్కి వస్తుంది, మళ్ళీ ఎండీ చైర్లో కూర్చుంటుంది అని అంటుంది. ఇక సహస్ర, నువ్వు ఇక్కడే ఉండు, లక్ష్మిని పిలుచుకొని వస్తాను అని చెప్పి అంటుంది. ఇక యమునమ్మ లక్ష్మిని లోపలికి పిలుస్తుంది. అమ్మా చెప్పండమ్మా, మీరు మాట్లాడుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటారు లక్ష్మి. అవునా, నా సంతోషం కోసం, ఈ ఇంట్లో వాళ్ళందరి సంతోషం కోసం నువ్వు ఏదైనా చేస్తావా అని అంటుంది యమునమ్మ. అవునమ్మా, మీరు ఏం చెప్పినా చేస్తాను అనగానే, రేపటి నుండి నువ్వు ఆఫీస్కి వెళ్ళకూడదు, నీ పోస్టుని సహస్రకి విహారీ ఇచ్చేటట్టు నువ్వు చెయ్యాలి, అలాగే వాళ్ళిద్దరి బంధాన్ని మరింత గట్టిపరచాలి నువ్వే అని అంటుంది. ఒక్కసారిగా లక్ష్మి షాక్ అవుతుంది. తిక్క బాగా కుదిరింది, దీన్ని ఎక్కడ ఇరికించాలో అక్కడే ఇరికించాను అని అనుకుంటుంది సహస్ర. అమ్మా, నేనేమి ఆఫీస్లో ఎండీ పోస్ట్ కావాలనుకోలేదు, అలాగే చేనేత కార్మికుల కోసం చాలా అంటే చాలా ఆలోచిస్తున్నానమ్మా. వాళ్ళ బ్రతుకు తెరువు కోసం నా సలహాలు విహారీ గారు తీసుకొని నన్ను ఎండీగా చేశారు. ఇప్పుడు నా తప్పేమీ లేదు కదా, అందుకే నేను ఆఫీస్కి వెళ్ళాలనుకుంటున్నాను అనగానే, అదే అదే వద్దు అంటున్నాను, నీ వల్ల ఇంట్లో ఎవరికీ ప్రశాంతత లేదు. పోనీలే 100 కోట్లు రికవరీ అయ్యాయి, రేపటి నుండి ఆఫీస్కి వెళ్ళి మళ్ళీ ఇలాంటి సమస్య తీసుకొని వస్తావు. అందుకే వాళ్ళిద్దరినీ కలపాలని నీకు కనిపిస్తే, నేను ఆరోగ్యంగా ఉండాలి, సంతోషంగా ఉండాలని నువ్వు కోరుకుంటే ఆఫీస్కి వెళ్ళొద్దు, అలాగే విహారికి సలహా ఇవ్వద్దు. సహస్ర ఈ ఇంటి కోడలు, తనే సలహా ఇవ్వాలి, తనే ఎండీగా ఉండాలి, వాళ్ళిద్దరే ఒకటిగా ఆఫీస్కి వెళ్ళాలి. నువ్వు మధ్యలో విహారీతో పాటు వెళ్తే నేను ఊరుకోను అని అంటుంది. యమునమ్మ, మీరేం చెప్తే అదే చేస్తాను, మీరు నా విషయంలో బాధపడద్దు, ఈ ఇంటి మంచి కోసం నేను పాకులాడతాను. సహస్రమ్మ, మీరే ఎండీగా ఉండండి, అలాగే విహారీ బాబు గారిని ఒప్పించండి అనగానే, నువ్వు ఒప్పించు, నువ్వు ఆఫీస్కి వచ్చి ఉచిత సలహాలు ఇస్తే బావ నా మాట వింటాడు, నువ్వు రాకుండా ఇక్కడే ఉంటే అప్పుడు బావ నా మాట వింటాడు అని అంటుంది సహస్ర. సరేనమ్మా అని అంటుంది లక్ష్మి. ఇది ఇలా ఉండగా విహారికి ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఇక ఇమీడియట్లీగా ఒక అనాథాశ్రమానికి చేరుకుంటారు. అక్కడ సిద్ధార్థ కనిపిస్తాడు. నువ్వేంటి ఇక్కడున్నావు, నాకు ఫోన్ చేసింది నువ్వేనా అని అంటారు విహారీ. అవును, అవును సార్, నేనే ఫోన్ చేశాను అని అంటారు. ఎందుకు? నువ్వు ఫ్రాడ్ అని నాకు అర్థమైంది. ఆ రోజు తప్పించుకున్నావు, ఇప్పుడు తప్పించుకోలేవు అనగానే, నేను ఫ్రాడ్నో మంచివాడినో తర్వాత సంగతి, నేను మీకు ఒక వ్యక్తిని పరిచయం చేస్తాను. లేదు లేదు, ఒక పాపని పరిచయం చేస్తాను అని చెప్పి ఇక అనాథాశ్రమానికి లోపలికి తీసుకువెళ్ళి ఇక అక్కడ ఒకరితో మాట్లాడతారు. ఇక ఒక చిన్న పాపని తీసుకుని వస్తారు, ఒక 6 సంవత్సరాల పాపని. ఈ అమ్మాయి నా కూతురు అని అంటారు. అయితే నేనేం చేయను, మీ అమ్మాయిని అనాథాశ్రమంలో వేశావేంటి అని అంటారు విహారీ. అంటే అనేలోపు లక్ష్మి అక్కడికి వస్తుంది. విహారీ గారు ఫోన్ చేశారు, అనాథాశ్రమానికి రమ్మన్నారు, ఏమైంది అనగానే, లక్ష్మి వీడు ఆ రోజు 30 కోట్లు తన అకౌంట్లో ఊరికినే వచ్చాయన్నాడు కదా, అది అబద్ధమని చెప్పడానికి పిలిచాడనుకున్నాను. కానీ ఇక్కడ ఒక పాపని పరిచయం చేస్తున్నాడు, వీడు కావాలనే మన నుండి మ్యాటర్ని డైవర్ట్ చేస్తున్నాడు అని అంటారు విహారీ. లేదు, నేను డైవర్ట్ చేయాలనుకోవటం లేదు, ఈ పాప నా పాపే, కానీ ఈ పాప తల్లి ఎవరో తెలుసా అని అంటారు. ఒక్కసారిగా ఇద్దరు ఎవరైతే మాకేంటి అనగానే, ఎవరో కాదు, మీ మేనత్త అంబికాదేవి. కాలేజీ రోజుల్లో తను నేను ప్రేమించుకున్నాము, అలాగే తనకి ప్రెగ్నెంట్ వచ్చింది. నేను పెళ్లి చేసుకుందామని చాలాసార్లు అడిగాను. ఇక నేను పెళ్లి చేసుకోను, ఈ జన్మకి నాకు భర్త భార్య బంధాల మీద కనీసం వాల్యూ లేదు. ఇప్పుడు నాకు ప్రెగ్నెంట్ వచ్చిందని నీకు నేను పెళ్లి చేసుకుంటానా? అప్పుడు ఏదో ఆకర్షణతో నీతో పాటు తిరిగాను, ఇప్పుడు నాకు అవసరం లేదు, నాకు ఈ ప్రెగ్నెన్సీ వద్దని చెప్పి చాలాసార్లు అని తను ఈ ప్రెగ్నెంట్ని తీయించుకోవాలనుకున్నారు. కానీ ఆ భగవంతుడు పాప రూపంలో పుట్టాలని ఉంది కదా, అందుకే తనకి ఎవరూ డాక్టర్ సహకారం చేయలేదు. అప్పుడు బిడ్డని కొని ఈ ఆశ్రమంలో వేసి వెళ్ళిపోయింది. నా కూతురని నాకు తెలుసు. అంబికని చాలాసార్లు బెదిరించి పాప కోసం చెప్తానన్నాను, కానీ అంబికాదేవి మారలేదు. మీ మేనత్తే ఈ అమ్మాయి, మీకు మేనత్త కూతురంటే ఏమవుతుందో తెలుసు కదా, తను అనాథాశ్రమంలో ఉంది అని అంటారు సిద్ధార్థ. లక్ష్మీ విహారీ ఒక్కసారిగా షాక్ అవుతారు. విహారీ గారు ఇదంతా అనగానే, నిజం, కావాలంటే ఈ పాప DNA reports check చేయించుకోండి, అప్పుడు అంబికాదేవి కూతురని తేలుతుంది. ఇదంతా ఎందుకు చెప్తున్నానో తెలుసా? అంబికాదేవి అంటే ఇప్పటికీ నాకు ఇష్టం, నా కూతురు ఇంకా అనాథగా మిగలాలని నాకు లేదు. అందుకే మా ఇద్దరికి పెళ్లి చేసి ఈ పాపని మా దగ్గరికి చేర్చండి, అప్పుడు తన్ని అనాథగా ఎవరూ అనలేరు. ఒకవేళ తన్ని నేను బయటికి తీసుకొచ్చినా అంబిక నాపై కోపంతో నన్నేదైనా చేయిస్తుంది అని అంటారు సిద్ధార్థ. ఇక లక్ష్మీ విహారీ సిద్ధార్థ స్టోరీ, అంబిక స్టోరీ చూసి షాక్ అయిపోతారు. ఇక విహారీ లక్ష్మి అక్కడి నుండి బాధగా కారులో బయలుదేరుతారు. సిద్ధార్థ అనుకుంటాడు, వీళ్ళకి చాలా డబ్బులున్నాయి, కోట్లకి పగళ్ళెత్తారు, మరి అంబికాదేవి ఆ డబ్బు తన వశం కావాలని చెప్పి ఎన్నో ట్రిక్కులు చేస్తుంది.
ఆ అంబికాదేవి నా భార్య అయితే ఇద్దరం కలిసి ఈ ఆస్తిని సొంతం చేసుకోవచ్చు. అందుకే అంబికాదేవి 10 సంవత్సరాల క్రితం వదిలేసిన బిడ్డని ఇప్పుడు నా బిడ్డగా నేను, అంటే తను నా బిడ్డే కాబట్టి ఇప్పుడు వాళ్ళ ఇంటికి అల్లుడుగా వెళ్తాను. అల్లుడుగా వెళ్తేనే కదా ఇలా 20 లక్షలు 30 లక్షలకి బెదిరించే అవకాశం ఉండదు. కోట్ల ఆస్తికి వారసులైపోతాను. ఇది నా ప్లాను. అంబికాదేవి, నువ్వు 20 లక్షలు ఇవ్వడానికే మూలిగావు. ఇప్పుడు అక్కడున్న ప్రాపర్టీ అంతా త్వరలో మనదవుతుంది అని చెప్పి అనుకుంటారు సిద్ధార్థ. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.